గురు పౌర్ణమి సందర్భంగా వల్లూరు సీతారామ మందిరంలో సాయిబాబాకు ఎన్నో విశేషమైన పూజా కార్యక్రమాలు. గురు పౌర్ణమి సందర్భంగా వల్లూరు సీతారామ మందిరం నిర్మించిన వంటి పెసలు గురువారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, వల్లూరు సీతారామ మందిరం 2023వ సంవత్సరంలో మేము అన్నదమ్ములైనటువంటి పెసలు గురువారెడ్డి మరియు సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో షిరిడి సాయినాథ్ క్షేత్రం వెలిసింది. 2023 నుండి వార్షికోత్సవం చేస్తున్నామని అన్నారు. ఈ గురు పౌర్ణమికి ఉదయం నుండి విశిష్ట పూజలు, హోమాలు, స్వామివారికి అలంకరణలు చేయడం జరిగిందని తెలిపారు. అంతేకాకుండా ప్రతి గురువారం సాయంత్రం ప్రత్యేకంగా పల్లకి సేవ కార్యక్రమం జరుగును. ఎలాంటి పర్వదినానైనా కూడా అన్నదాన కార్యక్రమం జరుగును అని తెలిపారు.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఈ వల్లూరు సీతారామాంజనేయ స్వామి దేవస్థానం నందు వెలిసినట్టి సాయిబాబా మందిరం నందు గురు పౌర్ణమి సందర్భంగా విశేష పూజలు చేయడం అనేది. పూజల తర్వాత హోమము, తర్వాత అన్నదాన కార్యక్రమాలు జరిగాయి. భక్తులందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని పాల్గొని భక్తులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన ఈ సాయిబాబా గుడి కట్టినప్పటి నుంచి ప్రతి బేస్తవారం సాయంత్రం పల్లకి సేవ జరపబడుతుంది. కాబట్టి ఈరోజు సాయంత్రం కూడా పల్లకి సేవ 7 గంటలకు జరపబడు. కావున భక్తులందరూ పాల్గొంటారని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ గ్రామ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
వల్లూరు కాలనీలో సీతారామాంజనేయ స్వామి వారి మందిర ప్రాంగణంలో 2023వ సంవత్సరంలో వైశాఖ మాసంలో మనకి అన్నదమ్ములైన పెసల గురువారెడ్డి గారు, సుబ్బారెడ్డి గారి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ షిరిడి సాయినాథ క్షేత్రం అనేది వెలిసింది. మనం ఇక్కడ కూడా ఈ విగ్రహాన్ని రాజస్థాన్ నుంచి చెప్పించడం జరిగింది. అక్కడి నుంచి ప్రతి సంవత్సరం వార్షికోత్సవాలు అన్ని చేస్తున్నాం. ప్రతి గురు పౌర్ణిమ సెలబ్రేట్ చేస్తాం. ఈ గురు పౌర్ణమికి ఈరోజు ఉదయం లేచి పురుష సూక్తం, రుద్రం అవన్నీ చెప్పి అభిషేకాలను చేయడం జరిగింది. స్వామివారికి అలంకరణ అవన్నీ చేసిన తర్వాత మూలమంత్ర హోమాలు, పురుష సూక్త హోమాలు అవన్నీ చేయడం జరిగింది. అలాగే ప్రతి గురువారం ఇక్కడ పల్లకి సేవ విశేషంగా జరుగుతుంటుంది. సాయంత్రం పూట అన్నదాన కార్యక్రమం ఎలాంటి పర్వదినాల్లో కూడా అన్నదాన కార్యక్రమం చేయకుండా ఉండము. ఇక్కడ ప్రతిసారి అన్నదాన కార్యక్రమం అనేది జరుగుతుంటుంది. ఎప్పుడు చేసినా కూడా ఒక 300 మంది తింటూ ఉంటారు. అలా ఇక్కడ ఈ క్షేత్రం అనేది ఇలా జరుగుతుంది. ఇంకా చూస్తే పక్కన ఇదే గుడిలో రామాలయం, మనకి రాముల వారి గుడి ఉంది, లక్ష్మీనారాయణ స్వామి గుడి ఉంది, ఆంజనేయ స్వామి గుడి ఉంది, ఇక్కడే వినాయకుడి గుడి ఉంది. ఈ అందరి దేవస్థాన అందరి దేవుళ్ళ మధ్యలో మేము ఈ షిరిడి సాయినాథ మందిరం కట్టుకొని గురువారం గురువారం భజనలు, అదే గురువారం విశేషంగా పల్లకి సేవలు, ఎవరైనా చేయించుకునే వాళ్ళకి భక్తులు వచ్చి అడిగితే మేము అభిషేకాలు అన్ని చేయడం అనేది జరుగుతుంటుంది.